Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
ఈవెంట్స్ చేస్తూ ఉంటారు నార్మల్గా.
హ్మ్.
<clears throat> మరి నీకు ఆ ఈవెంట్స్లో ఎవరు ఇబ్బంది పెట్టడం అలాంటివి ఏం జరగవా?
అమ్మో! ఇబ్బంది పెట్టడమా? మీరు యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలానే ఉంటాయి నావి.
ఆ, ఎన్ని అన్ని అన్ని ఉన్నాయి.
చాలా నేను
అవి ఏం డ్యాన్సులు నార్మల్గా అవి దేనికి?
డాన్స్‌లని కాదు.
హ్మ్.
ఇప్పుడు మన ఆంధ్ర సైడ్ మొత్తము చాలా మంది కళాకారులు ఈవెంట్ల మీద బ్రతుకుతున్నారు.
హ్మ్. హ్మ్.
డాన్సర్స్ వైజాగ్, నెల్లూరు, ఒంగోలు, ఈ ఆంధ్ర సైడ్ మొత్తము అమ్మాయిలు కానీ, అబ్బాయిలు కానీ ఆ డాన్స్ ప్రొఫెషన్ మీదే లైఫ్ వాళ్ళకి.
హ్మ్. హ్మ్. అవును.
ఎలా అంటే ఆహ్, బా ఏ పండగలైనా ఇప్పుడు వైజాగ్‌లో ప్రతి టెంపుల్‌కి పండగ చేస్తారు.
అవును.
పండగ చేసినప్పుడు ఒక ఈవెంట్ కండక్ట్ చేసేసేసి ఒక యాంకర్‌ని, ఒక పది మంది అమ్మాయిలు డా- ఒక పది మంది అబ్బాయిల్ని, ఎవరైనా ఒక నలుగురు ఐదుగురు సెలబ్రిటీస్‌ని పిలిపించేసి షోస్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అలానే ఇక్కడ కూడా అవి వేరే వేరే డాన్స్‌లు కానీ అలా ఏం లేదు.
హ్మ్. హ్మ్.
నన్ను ఎక్కువ కోరుకుంటారు ఆంధ్రాలో, వైజాగ్‌లో, నెల్లూరులో.
హ్మ్.
అరే తన్మయ్, ఆ అమ్మాయి డాన్స్ బాగా చేస్తది, ఆ అమ్మాయి లుక్ బాగుంటుంది, ప్లస్ ఆ అమ్మాయికి ఒక ఫేమ్ ఉంది, ఫాలోయింగ్ ఉంది.
హ్మ్. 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 హ్మ్.
అందుకు నాకు ఎక్కువ ఈవెంట్స్‌కి పిలుస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నాకు డాన్స్ అంటే చాలా ఇష్టం.
హ్మ్. హ్మ్.
ఇంకా ఆ క్రౌడ్, ఆ సపోర్ట్ చూసి.
అంటే కొన్ని కొన్ని వీడియోస్లో నువ్వు డ్యాన్స్ చేస్తుంటే ఎవరెవరో వచ్చి అబ్బాయిలు వచ్చి డ్యాన్స్ చేసేస్తూ ఉంటారు కదా.
అంటే నేను చే ఇప్పుడు ఒక పొలిటికల్ బ్యాక్‌గ్రౌండ్ ఉన్న వాళ్ళు ఒక ఈవెంట్ కండక్ట్ చేస్తారు.
హ్మ్.
వాళ్ళు ఈవెంట్ పిలిచినప్పుడు ఆటోమేటిక్లీ పెద్ద పెద్ద ఈవెంట్స్ అంటే డ్రింక్ చేసి ఉంటారు పెద్ద పెద్ద వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు ఏంటి, ఇప్పుడు మనం డాన్స్ ఇస్తే మాతో డాన్స్ చేయాలి అన్న కోరికతో వచ్చేస్తారు.
ఆ! హ్మ్. హ్మ్.
బట్ వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు నేను ఎప్పుడు వాళ్ళతో డాన్స్ చేయలేదు.
<clears throat> హ్మ్.
అలా నాకు చాలా స్ట్రగుల్ అయిపోయింది.
హ్మ్. అవునవును.
నేను ఈవెంట్‌కి వచ్చేటప్పుడు, స్టేజ్ ఎక్కేటప్పుడు, దిగేటప్పుడు నా జాకెట్ లాగేసిన రోజులు కూడా ఉన్నాయి.
<clears throat> హ్మ్. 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 అయ్యా!
ఆహా!
అంటే రెస్పెక్ట్ లేకుండా కావాలా?
రెస్పెక్ట్ కాదు, కుర్రోళ్ళు తాగేసి ఎక్కువైపోయి, క్రౌడ్ ఎక్కువైపోయి, ఎలా అయినా పట్టుకోవాలి ఆ అమ్మాయిని, ఎలా అయినా ఫోటో దిగాలి.
తాగేసి ఎక్కువేసి. ఆ! ఆ! ఈ ఈ హీరోయిన్లు కూడా అలాగే కదా లాగేస్తున్నారు.
మరి అంతే.
అలానే ఆహ్,
అంతే. నాకు మరీ ఘోరం, ఎక్కడ పట్టుకుంటారో కూడా తెలీదు.
ఆ!
ఆ, అంత బా కాకపోతే సపోర్టివ్గా ఉంటారు, బౌన్సర్స్ని పెడతారు కొన్ని కొన్ని షోస్లో.
హ్మ్. హ్మ్.
కొన్ని కొన్ని షోస్ ఇబ్బందిగా ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇలా కొన్ని కొన్ని షోస్, పబ్లిక్ షోస్ ఏంటంటే ఇబ్బంది పడుతూ ఉంటాము.
హ్మ్. రోడ్డు మీద స్టే చేసి పెట్టే అక్కడ అలాంటి దగ్గర.
హ్మ్. హ్మ్. ఎంత ఈవెంట్ ఆర్గనైజేషన్ చేసిన వాళ్ళు సపోర్టివ్ ఇచ్చినా క్రౌడ్ కంట్రోల్ ఉండదు కదా.
హ్మ్. అవును.
అంతే.
మధ్యలో డ్రంక్ అండ్ డ్రైవ్ ఒకటి అయ్యింది.
<laughs> అయ్యో!
<laughs> అదేంటో కథ ఏంటది?
అది ఏం లేదు, జస్ట్ నేను ఒక ఈవెంట్కి వెళ్ళాను.
హ్మ్. ఆ!
లైక్ ఈ హైదరాబాద్లోనే వేరే ఒక పొలిటీషియన్ పెద్ద వాళ్ళది, వాళ్ళ పాప మ్యారేజ్కి వెళ్ళాను గెస్ట్గా.
హ్మ్. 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 హ్మ్.
ఆ హైపరాది అన్న, నేను, అందరూ.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు అటు నుంచి వేరే ఊరు వెళ్ళారు, నేను ఒక్కదాన్ని. నాకు రిటర్న్ కా క్యాబ్ పంపించారు, క్యాబ్ లో వచ్చేసాను నేను.
ఆ! ఆ! ఆ!
వస్తున్నప్పుడు అప్పుడు నేను జూబ్లీ హిల్స్లో ఉండేదాన్ని.
ఆ! ఆ!
ఆ వీకెండ్ శనివారం నైట్ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్లు జరుగుతుంది కదా.
ఆ! ఆ! అవును. నెక్స్ట్ అవును. అవును.
ఆ టెస్ట్ జరిగినప్పుడు నేనున్నాను. I mean మా విజయవాడ అతను ఎవరు పోలీస్ అక్కడ ఉంది, చూసి ముందు కార్ అతన్ని టెస్ట్ చేశారు, వెనక నన్ను చూసారు.
ఆ! హ్మ్. హ్మ్.
మేడం ఒక ఫోటో దిగాలి మేడం మీతో అంటే, నేను నా దరిద్రం కొద్దీ కార్ దిగాను.
హ్మ్.
నేను కార్ దిగేశాను, ఫోటో వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ ఫోటో దిగారు.
హ్మ్.
ఇంకా అంతే, డ్రంక్ అండ్ డ్రైవ్ లో అడ్డంగా తప్పదాగి మమ్మల్ని గుద్దేసిన తన్మయ్.
అడ్డంగా ఎ ఎ ఎన్ని ఇయర్స్ అయింది రీసెంటా?
రీసెంట్ కాదు.
Three four two three Four five years అయిపోయిందా?
four five years. Four five years అవుతుంది.
ఓకే, నీ అలవాటు ఏమైనా ఉందా? నీ ఇంట్లో దొరికిపోయావు ఏంటి అని.
లేదు. లేదు.
మరి ఎందుకు దాని మీద ఎప్పుడు క్లారిటీ ఇవ్వలే?
క్లారి అంటే అంత రాలేదు. అప్పుడు చాలా అమ్మో పేపర్ లో వచ్చేసి, న్యూస్ లో వచ్చేసి ఎక్కడెక్కడికో వెళ్ళిపోయింది అది.
ఆ, బాగా పెద్ద పెద్ద ఛానల్స్ లోనే పడింది.
పెద్ద పెద్ద ఛానల్స్ నాకు డ్రైవింగ్ రాదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఆ, పడింది. అందుకే అడుగుతున్నా.
నేను గుద్దడానికి అట్లీస్ట్ సరే మీరు ఆ వీడియో చూసారు, దానిలో నేను ఏమైనా కనిపించానా?
లేదు.
నేను ఏమైనా గుద్దినట్టు ఏమైనా విజువల్స్?
జస్ట్ పేరు పేరు వచ్చింది.
పేరు మాత్రమే. తర్వాత మళ్ళీ నేను ఎందుకు స్టాప్ అయిపోయాను అంటే ఆ ఛానల్ ఎవరైతే ఛానల్లో వేసిన వాళ్ళు నాకు సారీ చెప్పారు.
ఓకే ఓకే ఓకే
ఆ టైంలో. ఆ టైం నాగబాబు గారు నాకు సపోర్ట్ చేశారు. ఏముండదు, ఇలాంటివి వస్తూ ఉంటే పోతూ ఉంటాయి, నో ప్రాబ్లం, మాట్లాడమంటే మాట్లాడతా అన్నారు. ఇంకా అప్పుడు మళ్ళీ వాళ్ళకి మళ్ళీ నేను కాల్ చేసి నాకు కెరియర్ పోతుందండి, వేరేలా అయిపోతుంది, సారీ మేడం బై మిస్టేక్ ఇట్లా అని చెప్పారు. ఇంకా నేను దాన్ని లైట్ తీసుకున్నాను.
మధ్యలో జబర్దస్త్ ఎందుకు మానేయాల్సి వచ్చింది?
బేసిక్లీ జబర్దస్త్ ఎందుకు మానేశాను అంటే నేను జబర్దస్త్లోనే ఈరోజు తన్మయ్ అంటే నాకు జబర్దస్త్ వల్లే లైఫ్ వచ్చింది. అప్పుడు ఆ టైంలో నాగబాబు గారు, రోజా మ్యామ్ ఇద్దరు సపోర్టివ్గా ఉండేవాళ్ళు. ఆ, నితిన్ అన్న, భరత్ అన్న అని డైరెక్టర్స్ ఇద్దరు ఉండేవాళ్ళు.
మొన్న రీసెంట్ గా
ఎస్ ఎస్ సినిమా తీశారు ప్రదీప్ ఆ, దీపికా పిల్లితో. వాళ్ళిద్దరూ అనేది లేకపోతే తన్మయ్ అనే పర్సనే లేదు. Why because ఎంత టీమ్ లీడర్స్ మనకి లైఫ్ ఇచ్చి మనల్ని తీసుకెళ్ళినా డైరెక్టర్స్ యాక్సెప్టెన్స్ అనేది లేకపోతే మనల్ని అడుగు కూడా పెట్టనివ్వరు. సో వాళ్ళు నా లుకింగ్ చూసి, నన్ను చూసి, నన్ను యాక్సెప్ట్ చేసి నాకు చాలా సపోర్టివ్ ఇచ్చేవాళ్ళు. షూట్స్లో కానీ స్టార్టింగ్లో ఏమీ తెలియని ముద్దులా ఉండేదాన్ని, నాకు ఫుడ్ పెట్టేవాళ్ళు. ఆ టైంలో చాలా లోయెస్ట్ పొజిషన్లో ఉన్నదాన్ని నేను. నితిన్ భరత్ అన్న డైరె వాళ్ళకి సంథింగ్ మల్లెమాలకి వాళ్ళకి ఏ ఇబ్బందులు ఉన్నాయి, ఏ ఇష్యూస్ వచ్చాయి నాకైతే తెలీదు. ఆ టైంలో ఇలా జీ తెలుగులో అదిరింది అనే షో ఒకటి కొత్తది స్టార్ట్ చేశారు.
చేశారు.
నాకు తెలీదు ఛానల్స్ మధ్య ఇంత డిఫరెన్స్ ఉంటుందని నాకు తెలీదు. నాగబాబు గారు, చమ్మక్ చంద్ర, ఆర్పి, నేను, నితిన్ అన్న, భరత్ అన్న ఈ అందరూ ఒక మీటింగ్ లో తన్మయ్ నువ్వు మంచి పొజిషన్ లో ఉన్నావు, నీకు ఇంకా మంచి లైఫ్ వస్తుంది అని నాగబాబు గారు నాకు సపోర్ట్ ఇస్తే ఆ టైంలో నేనున్నాను నేనున్నాను అనడం వల్ల నేను ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడం జరిగింది.
ఉమ్, ఉమ్.
ఈటీవీ నుంచి జీ తె- అంటే ఈటీవీ నుంచి జీ తెలుగు వెళ్తే ప్రాబ్లమ్స్ అవుతాయని నాకైతే తెలీదు. సో దానివల్ల నేను చాలా నష్టపోయాను కూడా.
ఉమ్, ఉమ్.
ఆ, మళ్ళీ జబర్దస్త్కి రాలేక మళ్ళీ నాకు ఆ షోస్ కూడా కంటిన్యూ అవ్వలేదు. ఒక వన్ ఇయర్ ఏదో కంటిన్యూ అయింది. తర్వాత మళ్ళీ బాబు గారు పొలిటికల్ లైఫ్లో ఆయన బిజీ ఉన్నారు. నాకు ఎవరైతే మాట ఇచ్చారో వాళ్ళందరూ వాళ్ళ లైఫ్లో వాళ్ళు బిజీ ఉన్నారు. నేను ఒక్కదాన్ని అయిపోయాను.
అయ్యా
మళ్ళీ తర్వాత నేను జబర్దస్త్ వాళ్ళతో మళ్ళీ మళ్ళీ టీంతో రిక్వెస్ట్ చేసుకొని మళ్ళీ నేను బ్యాక్ ఎంట్రీ ఇచ్చాను.
మిగతా వాళ్ళందరూ మానేశారు, మళ్ళీ చేయడం మానేశారు.
మానేశారు అంటే ఇంకా ఇష్యూస్ వాళ్ళకి వాళ్ళకి మళ్ళీ వాళ్ళకి వాళ్ళకి ఉన్న ఇష్యూస్ మరి.
అంతే. అంటే ఎంటర్టైన్మెంట్ అని చెప్పి మనం అనుకున్నాం కదా, లైక్ ఫస్ట్ ఎంటర్టైన్మెంట్ వాళ్ళు వస్తుంది కదా అని చెప్పి రాను, మళ్ళీ సడన్ గా అంత- మొత్తం అంతా మాయమైపోయి ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయారు కదా అలా.
మేబీ నేను అంటే వాట్ అనేది
ఇప్పుడు ఎవరు శాంతి నువ్వు?
ఇప్పుడు శాంతి స్వరూప్, నేనే. పాత వాళ్ళు మేమిద్దరమే.
ఇద్దరు ఉన్నారు జబర్దస్త్ ఇద్దరు, కొత్త వాళ్ళు ఎవరు రాలేదు.
మేమిద్- ఆ, మేమిద్దరమే ఎవరు లేరు.
ఇంకా వాళ్ళే. ఇప్పుడు అమ్మాయిలు వచ్చేస్తున్నారు.
ఆ అమ్మాయిలు ఎక్కువ వచ్చేస్తున్నారు. అమ్మాయిలు రావడం వల్లే లేడీ గెటప్స్ అందరికీ చాలా తగ్గిపోయింది.
కానీ ఏ ఎవరి కామెడీ వాళ్ళదే కదా.
అంతే.
మీ మీ చేసే కామెడీ మీది, అమ్మాయిలు చేసే కామెడీ.
మాది మా- అంతే. కానీ ఒకప్పుడు జబర్దస్త్ అంటే ఎక్కడెక్కడ అది జబర్దస్త్ అనేది ఏంటంటే చిన్న షో కాదు.
అవును.
దానివల్ల చాలా మందికి హెల్త్ పరంగా కావచ్చు, ఎంటర్టైన్మెంట్ పరంగా కావచ్చు, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా టీవీ ముందు అది చూస్తే చాలా హ్యాపీ.
హ్మ్.
నేను బయటకు వెళ్తూ ఉంటాను, చాలా మంది చెప్తూ ఉంటారు, అసలు మిమ్మల్ని చూస్తే కడుపు నిండిపోతుంది మాకు, మీ కామెడీ చూస్తే మాకు చాలా హ్యాపీ అయిపోతుంది అనేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు ఏంటంటే అన్నీ మారిపోయాయి బాగా.
కాదు మరి ఆ, అంటే అందరికీ చూడంగానే కడుపు నిండిపోద్ది, అంతా హ్యాపీ, మొత్తం ఫన్ అంతా బాగుంది. ఎవరికైనా కష్టం వస్తే మరి నిలబడతారు కదా జబర్దస్త్. కొన్ని కొన్నిసార్లు కొంత కొంతమందికి నిలబడరు. లైక్ ఎగ్జాంపుల్ నీ విషయంలో కూడా మీ నాన్నగారు టైంలో ఎవరు ఆ రోజు ఎవరు రాలేదు కదా మరి.
నా లైఫ్లో నాకు ఎవరు నిలబడలేదు. ఆహ్, నా కోసము ఈ విషయం చెప్పాలి, నాన్న విషయం అనే కాదు, నేను జబర్దస్త్ నుంచి బయటకు వచ్చిన టూ ఇయర్స్ నాకు ఒక యాక్సిడెంట్ వల్ల నేను తల సర్జరీ, నాకు ఇది రైనోప్లాస్టీ, ఇది యాక్సిడెంట్ అయింది నాకు.
హ్మ్. ఈ దెబ్బ యాక్సిడెంటా? ఏమైంది?
ఆ, అంటే పడిపోయా నేను. కార్లో వస్తుంటే ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారిలో బర్రెని గుద్దేసేసి పడిపోయాను అనమాట.
అయ్యా!
సో తలకి చాలా పెద్ద దెబ్బ తగిలింది ఇక్కడిది. ఈ దెబ్బ తగలడం ఆ, ఇదంతా మీకు ఇక్కడ.
ఆ, అవునవును కనిపిస్తుంది మొత్తం. అవును, అప్పుడు ఉండేది కాదు.
ఆ, ఉండేది కాదు. దానివల్ల నేను కోమాకి వెళ్ళే సిచ్యువేషన్ నాకు ఆ టైంలో.
ఉమ్.
ఆ టైంలో నేను సర్ నాకు ఆపరేషన్ అయింది, తలకు ఆపరేషన్ అయిందని తెలుసు, నేను బెడ్ మీద ఉన్నానని తెలుసు. అట్లీస్ట్ నేను బ్రతికానా చచ్చానా అని కూడా నన్ను ఎవరు పట్టించుకోలేదు ఆ టైంలో.
అయ్యా!
నాకు ఎవరు హెల్ప్ చేయలేదు, ఎవరు సపోర్ట్ చేయలేదు ఆ టైంలో.
హ్మ్.
ఇంకా నేనే చాలా మందికి హెల్ప్ చేశాను నేను before that, still now also.
హ్మ్. హ్మ్. um. హ్మ్.
కానీ మా నాన్న చనిపోయిన తర్వాత బిఫోర్ మాకు శ్రీదేవి షూట్ అయిపోయింది.
హ్మ్.
శ్రీదేవి షూట్ అయిపోయిన వెంటనే నెక్స్ట్ డే మార్నింగ్ షూట్ అయిపోయి వచ్చాను.
హ్మ్. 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 హ్మ్.
నైట్ నాన్నతో వీడియో కాల్ మాట్లాడుకున్నాను.
హ్మ్.
పొద్దు పొద్దున్నే పదకొండు గంటలకి మా నాన్న చనిపోయారన్న న్యూస్, నాకు కాళ్ళు చేతులు ఆడలేదు, ఏం చేయాలో తెలియని సిచ్యువేషన్.
హ్మ్. హ్మ్.
రాత్రి కదా మా నాన్న నాతో మాట్లాడారు వీడియో కాల్, ఇదేంటి సడన్గా మళ్ళీ అవన్నీ ఒక్కసారిగా నా వల్ల అవ్వలే, ఎవరికి చేయాలో తెలీదు, అర్జెంటుగా వెళ్ళిపోవాలి.
హ్మ్.
ఇమాన్యుయల్కి ఫోన్ చేశాను ఫస్ట్. ఇమాన్యుయల్కి ఫోన్ చేస్తే వాడు ఆర్ఎఫ్సి షూట్లో ఉన్నాడు, అమ్మ నాకు షూట్లో ఉన్నానని చెప్పాడు, లేదంటే వచ్చేవాడు పాపం.
హ్మ్.
తర్వాత నూకరాజుకి ఫోన్ చేస్తే ఎక్కడ పనులన్నీ అక్కడ వదిలేసేసి, ఆ రోజు వాడికి షూటింగ్ కూడా వదిలేసుకొని నా కోసం కార్ తీసుకొని వచ్చి నన్ను ఎక్కించుకొని, నేను ఏడుస్తూనే ఉన్నాను. హైదరాబాద్లో ఇక్కడ నా చేయి పట్టుకున్నవాడు మా నాన్న దగ్గరికి వెళ్ళేంత వరకు నా చెయ్యి వదలలేదు. నువ్వు ఏడవకు ఏడవకు మేము ఉన్నాము అని.
హ్మ్.
నాకు తెలిసి నాకు హెల్ప్ చేసిన పర్సన్ నూకరాజ్ ఒక్కడే, నాకు ఇంకెవరు చేయలేదు.
హ్మ్. ఇంకెవరు చేయలే.